కంగ్టి మండల కేంద్రంలో ఉండే తన అమ్మమ్మ ఇంటి వద్ద జరిగే ఒక జాతరకు తాతతో కలిసి వెళ్లిన 10 సంవత్సరాల వయసు గల వినయ్ రెడ్డి అనే బాలుడు జాతరలో 300 పెట్టి ఒక బొమ్మ హెలికాప్టర్ కొన్నాడు.
అది ఎగరకపోవడంతో రెండోసారి వెళ్లి ఆ హెలికాప్టర్ను ఇచ్చి వేరే బొమ్మ తెచ్చుకున్నాడు. అది ఎగరకపోవడంతో మూడోసారి మళ్లీ వెళ్ళగా యజమాని వేరేది ఇచ్చాడు. ఆ హెలికాప్టర్ కూడా ఎగరకపోవడంతో బొమ్మను వాపస్ ఇవ్వడానికి వెళ్ళగా షాప్ యజమాని బొమ్మను తీసుకోకుండా బాలుడిపై కోపడ్డాడు. దీంతో షాప్ యజమాని తనను మోసం చేశాడని బాలుడు మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశాడు. బాలుడి ఫిర్యాదు మేరకు ఎస్ఐ జాతరకు ఒక కానిస్టేబుల్ను పంపగా అప్పటికే షాపు యజమాని జాతర నుండి వెళ్లిపోయాడు. దీంతో బాలుడి తాతను పిలిచి బాలుడిని సముదాయించి ఇంటికి పంపించారు.
ఏడ కొన్నావు? ఏమైంది అది?
జాతరలో సార్.
ఏమైంది?
ఎగురకొస్తుంది సార్.
రిటర్న్ ఇస్తే ఏమంటుంది? ఏమో మొత్తం చెప్పు కదా. రిటర్న్ ఇస్తే ఏమైంది?
సార్, నా మూడు కలర్లు చేంజ్ చేసిండు సార్. ఇంకొకసారి రాకన్నారు సార్.
లేదా?
ఎగురుతానని చూపెట్టిండా నీకు?
లేదు సార్. సార్, కంప్లైంట్ చేద్దాం.
ఏం కంప్లైంట్ ఇస్తావు?
అదే ఎగురుతుంది
ఎవరి మీద కంప్లైంట్ ఇస్తావు?
ఆయన మీద, ఆ దుకాణం.
షాపు మీద కంప్లైంట్ చేయడానికి వచ్చినావు. ఏం పేరు నీది?
ఫస్ట్ ఫస్ట్ కొన్నప్పుడు సార్ పైనకి ఎగురుతుంది, మళ్ళీ కిందికి వస్తుంది, మళ్ళీ ఎగురకొస్తుంది, అలా చూస్తుంది.
ఏం పేరు నీది?
వినారెడ్డి సార్.
ఎంత తీసుకున్నావు బేటా?
300 సార్.
ఏమైంది బేటా ఇప్పుడు?
అది ఎగరకొస్తుంది.
ఎగరకొచ్చింది సార్, ఇప్పుడు దానికి ఏం చేద్దాం?
లేదా?
కింద పడుతుంది సార్.
అది కాదురా, అది రెక్కలు సెట్ చేయాలి ముందు ఇవి.
ఇది సెట్ చేయాలి ఫస్ట్. అది రన్నింగ్లో సెట్ అవుతుంది.
నేనే సెట్.